Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక కాంచన ఏమో తాళి దొంగతనం చేసింది సుమిత్రేనని తెలుసుకుని బాధపడుతూ ఉంటుంది. నువ్వు కూడా చాలా మోసం చేశావు కార్తిక్, మా వదినతో పాటు నువ్వు కూడా మోసం చేశావు. పెళ్లిలో అంతమంది ముందు వాళ్ళు తాళి ఏది ఏది అని కంగారు పడుతుంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మా వదినే దొంగతనం చేసిందని, ఆ తాళి మా వదిన దగ్గరే ఉందని నువ్వు ఎందుకు చెప్పలేదురా నాకు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది కాంచన. ఇక ఆ మాటకి ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అది మన ఇంటి పరువు కదా అని చెప్పేసి అనగానే, ఏరా ఇంటి పరువు అనేది మనకి మాత్రమే ఉంటుందా, వాళ్ళకు ఉండదా? ఏ ఆ ఇంట్లో పెళ్లి జరుగుతుంది ఎవరిది? నీది, దీపది. ఎవరు జరిపిస్తున్నారు? మా నాన్న. మరి మా వదిన అంత పెద్ద పాడు పని చేస్తే పరువు పోయేది ఎవరిది? మా నాన్నదే కదా, అంటే తన మామగారిది. తన ఇంటి పరువు తానే తీసుకుంటుంది అంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? అందుకే నాకు ఏం చేయాలో ఏమనాలో కూడా అర్థం కావట్లేదు మిమ్మల్ని అని చెప్పి అనేసరికి, ఏంటమ్మా ఇది, నువ్వు ఇంకా ఆలోచించకు, ఇంతలాగా నువ్వు ఆలోచిస్తే ఖచ్చితంగా నీ ఆరోగ్యం పాడవుతుంది. ఇప్పుడు ఏమైందని, పెళ్ళైతే జరిగింది కదా అని చెప్పి అనగానే, ఏం జరిగినా సరే ఈ విషయంలో నేను ఎప్పటికీ మా వదిన్ని క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పి కాంచన అయితే బాధపడుతూ ఉంటుంది. వదిలేయండి అత్తయ్య, ఇప్పుడు ఎందుకు మా అమ్మని తిడుతున్నారు అని చెప్పి అనగానే, నీకు కన్యాదానం చేసినంత మాత్రాన నీకు కన్న తల్లిదండ్రులు అయిపోరు దీప వాళ్ళిద్దరూ, అయినా అలాంటి తల్లి నీకు వద్దు కూడా. అదేంటమ్మా అలా అంటున్నావు అని చెప్పేసి ఇంకా కార్తీక్ అంటాడు. ఎందుకమ్మా అలా అంటున్నావు అని అనగానే, మరేంట్రా దీప తల్లిదండ్రులేని అనాథగానే ఉంటే బాగుంటుంది, తనకి అలాంటి వదిన అస్సలు తల్లిగా రాకూడదురా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ ఇంకా ఆపేసాయి అని చెప్పేసి కార్తీక్ రిక్వెస్ట్ చేస్తాడు. అయినా కూడా కాంచన బాధపడుతూనే ఉంటుంది. నిజంగా ఏంటక్క ఇదంతా అని చెప్పి అనసూయతో కూడా బాధపడుతుంటే, జరిగింది ఏదో జరిగిపోయింది వదిలేయని, ఎందుకు ఇదంతా బాధపడతారు మీరు, ఎందుకు చెల్లమ్మా అని చెప్పేసి అనసూయ కూడా చెప్పుద్ది. ఇక ఆ తర్వాత కాస్త సైలెంట్ అవుతుంది, కానీ ఇంకా మనసు మాత్రం బాధపడుతూనే ఉంటుంది. ఇక మరోపక్క ఇంట్లో అందరూ సుమిత్రని అయితే టార్గెట్ చేస్తూ ఉంటారు. శివనారాయణ, దశరథ్ ఇంకా మొత్తం అందరూ కూడా బా బాధ పెడుతూ ఉంటారు సుమిత్రని తిడుతూ. ఈ ఇంట్లో పెళ్లి జరుగుతుందంటే అది నాదే కదమ్మా రెస్పాన్సిబిలిటీ, నువ్వు ఎందుకు ఇలా చేసావు, అసలు తాళిని దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది నీకు, ఇంత అన్యాయంగా బిహేవ్ చేస్తావా అని చెప్పేసి ఇంకా శివనారాయణ బాధపడతాడు. నువ్వు ఇలాంటి పని చేస్తావని నేను నిజంగా కల్లో కూడా అనుకోలేదమ్మా అని చెప్పేసి బాగా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఏది ఏమైనా కూడా సుమిత్ర, నువ్వు చేసిన తప్పు మహాపాపం, అసలు నువ్వు ఇంత దారుణమైన పని చేస్తావని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి దశరథ్ కూడా అంటారు. అవును, నేను ఈ ఇంట్లో ఖచ్చితంగా నేను చేయకూడని పనే చేశాను, కానీ చేయాల్సి వచ్చింది. ఆ దీప్ అంటే నాకు ఇష్టం లేదని మీ అందరికీ తెలుసు. నా అభిప్రాయాన్ని కొంచెం కూడా కనికరించకుండా మీ ఇష్టానికి చేశారు, అందుకే నేను నా ఇష్టానికి చేశాను. ఆ దీప పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ నా ఇంట్లో జరగడానికి వీల్లేదనుకున్నాను, అందుకే అలా తాళిని దొంగతనం చేశాను అని చెప్పేసి ఇంకా సుమిత్ర తెగించి మరీ చెప్పుద్ది. ఇక ఆ మాటకి శివనారాయణ చాలా బాధపడతాడు.
ఏది ఏమైనా నువ్వు చేసింది మాత్రం కరెక్ట్ కాదమ్మా, ఎప్పటికైనా బాధపడాల్సిన అంశమే. నా కూతురికి ఇంకెప్పుడు నా మొహం చూపించుకోలేనేమో అనిపిస్తుంది అని చెప్పి బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇక దశరథ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర అలాగే ఇంకా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అలాగే తన కూతురు జ్యోత్స్న చేసిన పని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కానీ ఏం చేయలేకపోద్ది. ఇక అప్పుడు పారిజాతం జ్యోత్స్నతో అంటది, పాపం మీ అమ్మ మొహం చూసావా, అటు కక్కలేక ఇటు మింగలేక ఎలా ఉందో, నీ గురించి బయట పెట్టలేదు, కానీ ఏం చేస్తుంది పాపం, నింద తన మీద వేసుకుంది అని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటారు. ఇక మరోపక్క దీపేమో బాధపడుతూ ఉంటుంది. నిజంగా నీ మీద గౌరవం మరింత పెరిగింది బావా అని చెప్పి కార్తిక్తో అంటూ ఉంటే, ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి అంటాడు. లేదు బావా, తాళిని దొంగతనం చేసింది మా అమ్మేని తెలిసి నువ్వు నోరు కూడా మెదపలేదు, అంటే మా అమ్మని నువ్వు కాపాడాలనుకున్నావు కదా, అందుకే నువ్వు అంటే ఇంకా గౌరవం పెరిగింది బావా అని చెప్పి ఎమోషనల్ అవుతుంటే, ఏం చేయమంటావు, సుమిత్ర అత్తయ్య ఇంత పనిచేస్తుందని నేను అసలు అనుకోలేదు, కానీ అది నాకంటే పడింది. ఒకవేళ సుమిత్ర అత్తయ్య తాళిని దొంగతనం చేస్తూ నాకు కనిపించకపోయి ఉంటే అత్తయ్య చెప్పినా కూడా నేను నమ్మేవాడిని కాదు. కానీ ఒక్కటి, ఈ విషయంలో అత్తది మాత్రం ప్రమేయం లేదు అని చెప్పి అనగానే, ఏంటి బావా నువ్వు అనేది అని చెప్పి దీప అంటది. అవును, ఈ విషయంలో అత్త ప్రమేయం లేదు అని చెప్పి అనగానే, ఏంటి బావా నువ్వు అనేది అంటే తాళిని దొంగతనం చేసింది మా అమ్మ కాదు అంటున్నావా అని చెప్పి అనగానే, కాదు, తాళిని దొంగతనం చేసింది సుమిత్ర అత్తయ్యే, కాకపోతే దాని వెనక ఉండిన కారణం మాత్రం జ్యోత్స్న. ఖచ్చితంగా దీని వెనక జ్యోత్స్న ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉండుంటుంది. జ్యోత్స్న కోసం అత్తయ్య నిందని తాను భరిస్తుంది, అందుకే బయటకు చెప్పలేకపోతుంది అని చెప్పేసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు ఇంకా కార్తీక్ అయితే. ఏది ఏమైనా ఇప్పుడు అత్తయ్యని ఏమై అక్కడ అందరూ అందరూ అంటున్నారేమో, అసలు ఏమంటున్నారో ఏంటో తెలియట్లేదు అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. అవును, ఖచ్చితంగా తాతయ్య అయితే ఊరుకోరు, అలాగే నాన్న కూడా అస్సలు ఊరుకోరు, కన్ఫర్మ్గా అమ్మని మాటలు అంటారు. ఇదంతా జ్యోత్స్న వల్లే అని తలుచుకుంటున్న ప్రతిసారి దాని మీద మండిపోతుంది బావా నాకు అని చెప్పి దీప అంటది. కరెక్టే గాని మనం ఏం చేయలేం కదా దీప, దానికి టైం వస్తుంది, ఆ టైం వచ్చిన రోజున జ్యోత్స్న మీద అంతకంతా తీర్చుకుంటాను అని చెప్పేసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు ఇంకా కార్తీక్ అయితే. ఏది ఏమైనా రేపొద్దున మనకు తప్పదు కదా, వెళ్దాం ఎప్పట్లాగానే, ఏమంటారో చూద్దాం అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక ఆ తర్వాత మార్నింగ్ అయింది. మార్నింగ్ అయిన తర్వాత ఇంక శివనారాయణ ఏమో హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. దశరథ్ కూడా పక్కన ఉంటాడు. ఇక సుమిత్ర ఏమో ఇల్లంతా ధూపం వేస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కిందకు వస్తారు. శివనారాయణ ఏమో బాధపడుతూ, ఒక మనిషి సంతోషంగా ఎప్పుడు ఉంటాడో తెలుసా దశరథ అని అడుగుతాడు. ఎప్పుడు నానా, మనిషి సక్సెస్ అయినప్పుడా అని చెప్పి అన్నప్పుడు కాదు అంటాడు. మరి ఎప్పుడు అనగానే అదే చెప్పమంటున్నా, ఎప్పుడు సంతోషంగా ఉంటాడు అని. ఇక జ్యోత్స్న ఏమో అంటే జీవితంలో ఏదన్నా సాధించినప్పుడా అని చెప్పి అంటది. తర్వాత పారిజాతమేమో డబ్బులు ఎక్కువ సంపాదించినప్పుడా అని అంటది.
సుమిత్ర వచ్చి బాధ్యతలు తీరినప్పుడా అని అంటది. కాదు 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 అంటాడు. అన్న తర్వాత మరి ఏంటో నువ్వే చెప్పునానా అని చెప్పి దశరథ అంటాడు. ఒక మనిషి సంతోషంగా ఉండేది తను అనుకున్నది జరిగినప్పుడు అని చెప్పి అనగానే సుమిత్ర ఫీల్ అవుతుంది. ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది. ఇంకా తన పని అంటే చేసుకుంటూ ఉంటుంది. అవునరా, ఒక మనిషి తను సంతోషంగా ఉండేది తను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగినప్పుడు. ఒక మనిషి షేర్ షేర్ మార్కెట్లో షేర్స్ పెట్టినప్పుడు అందులో వన్ పర్సెంట్ అమ్మేటప్పుడు జరిగినా తగ్గినా ఖచ్చితంగా కోటేశ్వరుడు బాధపడతాడు. రాత్రంతా బాధపడుతూనే పడుకుంటాడు. కానీ ఒక అరటిపళ్ళు అమ్మే వ్యక్తి తను అనుకున్నది అంటే అనుకున్న దానికన్నా ఎక్కువగా జరిగినప్పుడు లేదా అనుకున్నది జరిగినప్పుడు తన ఇంటికి ఎంతో సంతోషంగా వెళ్ళి భార్య బిడ్డలతో సంతోషంగా తిని పడుకుంటాడు. కానీ ఇక్కడ నేను అనుకున్నాను జ్యోత్స్న పెళ్లి జరగాలని, కానీ జరగలేదు. ఒకటి అనుకోలేదు దీప పెళ్లి, కానీ జరిగింది. అది కూడా నా ఇంట్లో. నేనేం చేయలేకపోయాను. కానీ సంతోషంగా మాత్రం ఉండలేకపోతున్నాను. ఎందుకంటే నా కూతురు కళ్ళల్లో ఆనందం అన్నా చూడొచ్చు అనుకున్నాను. చూడగలిగాను, కానీ ఆ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. ఇదంతా ఎవరి వల్లో దేనివల్లో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాను. ఈ ఇంట్లోని వాళ్లే నన్ను మోసం చేస్తుంటే నేను చూస్తూ భరించలేకపోతున్నాను అని చెప్పి అలా బాధపడుతూ ఉంటాడు శివనారాయణ. ఈ లోపే ఇంకా కార్తీక్ దీపలు వస్తారు. అలా వస్తూ ఉండడం చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. నార్మల్గా వచ్చేసారు ఏంటి అని చెప్పి. ఏంటి అందరూ అలా చూస్తున్నారు మమ్మల్ని అని చెప్పి కార్తీక్ అడుగుతాడు. అడిగేసరికి ఏ మేమేమైనా రావనుకున్నారా ఏంటి అనగానే జోస్నేమో మేమేమీ అలా అనుకోలేదులే బావా అని చెప్పి అంటది. అన్న తర్వాత సరే అయితే ఇంకే దీప వెళ్ళి సుమిత్ర మేడం గారి చేతిలో ఉన్న ధూపం తీసుకొని ఇల్లంతా వెయ్యి అని చెప్పి అనగానే ఇంకా సుమిత్ర ఏమో దీపం చూసి సైలెంట్గా అక్కడ పెట్టేసి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏం చేయాలి అన్నట్టు చూసేసరికి ఏం కాదు వెయ్యి అన్నట్టు సైగ చేస్తాడు. దశరథ్ కూడా ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సరే అయితే ఫ్యూయల్ తక్కువగా ఉంది కారులో, నేను కొట్టించుకొస్తానని చెప్పేసి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా శివనారాయణ ఏమో ఉండరా నాకు కూడా చిన్న పని ఉంది నేను వస్తాను అని చెప్పేసి వెళ్తుంటే ఎక్కడికి సార్ అని చెప్పి అంటే నీకు ఇప్పుడు ఇక్కడే చెప్పాలా ఏంటి పద బయటికి అని చెప్పి అంటాడు. అన్న తర్వాత సరే అని చెప్పేసి ఇంకా వెళ్తారు ఇద్దరు. పారిజాతమేమో ఏంటి ఇది వీళ్ళిద్దరు వాళ్ళు వస్తారనుకునేదానికనే మన అంచనాలకి వీళ్ళు దొరకట్లేదు గ్రాని, మనం ఇప్పుడు పని చేయాలి అని చెప్పి అనగానే దీపతో వెళ్ళి మాట్లాడదామా అని చెప్పి అంటది పారిజాతం. ఇప్పుడు దీపతో కాదు ఇంకో పనుంది నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి రూమ్లోకి వెళ్తుంది. ఇక ఈ లోపేమో దశరథ సుమిత్రని తిడతా ఉంటాడు. అసలు ఎందుకు ఇంత పని చేసావు, మా నాన్న పరువు పోతుందని ఒక క్షణం కూడా ఆలోచించలేదు. ఇప్పుడేమో అసలు నా చెల్లెలి మొహమే కాదు, ఇప్పుడు నా మేనకోడల మొహం అలాగే మేనల్లుడు మొహం అలాగే నేను దీప మొహం కూడా చూడలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. నేనేం చేశాను, నేనేం చేసిందని తప్పు కాదు, నాకు దీపం మీద కోపం ఉంది అది ఇదని చెప్తుంటే ఈలోపు జ్యోత్స్న వచ్చి ఇంక చాలా ఆపుతావు డాడీ, ఓ అమ్మ మీద అరుస్తున్నావు, నీకు నీ చెల్లెల మీద ఉన్న ప్రేమ అమ్మ మీద లేదు అని చెప్పి అనగానే ఇంక చెయ్యెత్తుతాడు. ఇప్పుడు దాన్ని ఎందుకు కొట్టాలనుకుంటున్నారు, ఈ ఇంట్లో నాకంటూ సపోర్ట్ చేసేది నా కూతురు మాత్రమే, అయినా జోస్ నేను తప్పు మాట్లాడలేదు, నా మనసులో ఉన్న మాటే అడిగింది, నీకు మీకు ఎంతసేపు మీ చెల్లెల గురించే కానీ మీ భార్య గురించి కొంచెం కూడా కన్సర్న్ లేదు అని చెప్పి అనగానే, నాకు నీ గురించి కన్సర్న్ లేదా, నువ్వు అనుకున్నది నేను ఎప్పుడు చేయలేదా, ఎందుకు జో సుమిత్ర అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, లేదు మీరు అన్నది కరెక్టే, మీకు ఎప్పుడు మీ చెల్లెలంటేనే ఇది, నేనంటే అసలు లెక్కే లేదు మీకు, అందుకే నాకు నన్ను అర్థం చేసుకోలేదండి మీరు అని చెప్పి సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి డాడీ ఎందుకు అమ్మను ఇంకా అలా మాటలతో హింసిస్తున్నావు నువ్వు అని చెప్పేసి అంటుంటే, ఇది నీకు సంబంధం లేని విషయం జ్యోత్స్న, నువ్వు చిన్నపిల్ల చిన్నపిల్లలా ఉండు అని చెప్పి దశరథ తిడతాడు. తిట్టేసరికి ఎందుకు దాన్ని ఆపుతున్నారు, నా తరఫున మాట్లాడుతున్నానా అని చెప్పి సుమిత్ర అంటుంటే, ఏదేమైనా నువ్వు తప్పు చేసావు అని చెప్పి అంటే, అవునండి నేను తప్పు చేశాను, నేను ఒప్పుకుంటున్నాను కదా, ఇక్కడే ఏంటి నేను అందరి ముందులోనూ ఒప్పుకున్నాను కదా, నాకు దీప పెళ్ళి ఇంట్లో జరగడం ఇష్టం లేదు, అందుకే నేను తప్పు చేశాను, ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను అని చెప్పి సుమిత్ర గట్టిగా అడుగుద్ది. అలా అయితే నువ్వు చేసిన తప్పు పోవాలి అంటే నా చెల్లెల్ని క్షమించమని అడుగు, నా చెల్లెల్ని మాత్రమే కాదు కార్తీక్ దీపాలని కూడా నువ్వు క్షమించమని అడగాలి అని దశరథ డిమాండ్ చేస్తాడు సుమిత్రని. దాంతో ఇంకా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. రాబోయే కథలో ఏం జరగ